స్టేజ్ మీదకి సింపుల్గా నడిచి వస్తాను సార్ అన్నారు కుదరదు అన్నారు చూశారుగా ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారు సరే సార్ సింపుల్గా నా స్టైల్లో ఒక బులుగు చొక్కా వేసుకొని ఎవెంట్కి వస్తాను అన్నారు చూశారుగా డ్రెస్సింగ్ ఎలా సార్ చేశారు అదేంటండి గుండీ లేవు ఒక రెండు మూడు బటన్స్ అని లేకుండా అన్నాను కుదరదు అన్నారు స్టైల్ ఎంతేనమ్మా అమ్మా అంటారు ఇంకా నయం చొక్కా లేకుండా రమ్మన్లా నెక్స్ట్ అదే ఇదంతా మీకోసమే మీరందరూ ఓపిక మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ అప్డేట్ అప్డేట్ అని అడిగారు ఇక్కడ ఎలా ఉంది అప్డేట్ మండలోగా చెప్పాలి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది నాకు కూడా నాకు ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు ఆయన చెప్పే ప్రతి మాట వినేవాణ్ణి ఒక్క మాట తప్ప ఆయన ఎప్పుడూ నన్ను ఒక పౌరాణికం సినిమా చేయమని అడిగేవారు నువ్వు గెట్టపల్లో చాలా బాగుంటారా ఒక సినిమా చేయి అని ఎప్పుడు అడిగేవారు ఆ మాట ఎందుకో నేను ఎప్పుడు వినలేదు ఇవాళ నా మాటలు అని వింటూ ఉంటారు ఆయన ఆశస్సులు ఎప్పుడు మనతోనే ఉంటాయి ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్ ఒక రకంగా చెప్పాలంటే వన్స్ ఇన్ అ లైఫ్ టైం ప్రాజెక్ట్ దీనికి ఎంత కష్టపడాలో అంత కష్టపడతాను ఐ మేక్ ఎవ్రీ వన్ ప్రౌడ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఐ మేక్ మా డైరెక్టర్ ద మోస్ట్ ప్రౌడ్ వారణాసి రిలీజ్ అయినప్పుడు మాత్రం ద హోల్ ఆఫ్ ఇండియా విల్ బి ప్రౌడ్ ఆఫ్ అస్ ఇది టైటిల్ అనౌన్స్మెంట్ మాత్రమే ఫస్ట్ రివీల్ మాత్రమే ముందు ముందు ఎలా ఉండబోతుందో ఓకే వదిలేస్తున్నాను మీ సపోర్ట్ ఎలానే ఉండాలని కోరుకుంటున్నాను మీ అందరూ ఎంతో దూరం నుంచి ఎంతో కష్టపడి ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ అనేది చాలా చిన్న మాట ఎప్పుడు మిమ్మల్ని పొగుడుతూ పెద్ద పెద్ద మాటలు చెప్పలా ఎందుకంటే మీరు నాకు చూపించే అభిమానం నేను ఎప్పుడు అది మాటలతో చెప్పలేను ఎప్పుడు అంటూ ఉంటానుగా ఆ మాట చెప్పాలి చేతులు ఎత్తి ధనం పెట్టాలి తప్ప నాకు ఇంకేం తెలియదు డిపార్ట్మెంట్ హెల్త్ చాలా కష్టపడి ఈ ఎవెంట్ నీ కోసం ఆర్గనైజ్ చేసినాను మీరింటికి జాగ్రత్తగా వెళ్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం దయచేసి మీరింటికి ఇంటికి సేఫ్ గా వెళ్ళండి ప్లీజ్ మీ ఆశస్సులు అభిమానం ఎప్పుడు నాతోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ Well